తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వస్తున్నాం.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేట గ్రామం ఆమోదగిరిపట్నంలో గత ప్రభుత్వంలో జారీ అయిన రోడ్డు వేయకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రోడ్డు వేయుటకు నిశ్చయించిన పంచాయతీ గుత్తేదారు భాను, పంచాయతీ రాజ్ శాఖ ఏఈ, కార్యదర్శి. బాధితుడు చెప్పిన ప్రకారం ఇరవై పదిహేను అడుగుల రోడ్డులో యర్ర రూపానంద్ కార్ టైర్స్ మునిగే విధంగా రోడ్డు వేశారు. ఇదే విషయమై అధికారులకు, కలెక్టర్కు వినతి పత్రాలు కూడా ఇచ్చాము. అయినా కూడా గుత్తేదారు, సంబంధిత అధికారులు రాత్రికి రాత్రే రోడ్డు వేయడం మాత్రమే కాకుండా నా కార్ని పనికి రాకుండా చేశారు అని వాపోయారు.
నమస్తే సార్, మేము ఆమోదగిరిపట్నంలోని పంచాయతీ రోడ్డు వివాదంలో ఇరుక్కుని ఉన్నాం సార్. గత ప్రభుత్వంలో కూడా ఈ రోడ్డు శాంక్షన్ అయింది. అప్పుడు కూడా మేము గవర్నమెంట్ వారు రోడ్లు కేటాయించిన ఇరవై లింకుల రోడ్డు సర్వే చేసి రోడ్డు వేయాలని చెప్పి అర్జీలు పెట్టుకున్నాం సార్ ఎంఆర్ఓ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి. అప్పుడు రోడ్డు సర్వే చేయకుండా వేయాలని చెప్పి వివాదం జరిగింది. ఆ వివాదంలో మమ్మల్ని కొట్టడం కూడా జరిగింది. మేము హాస్పిటల్లోకి వెళ్ళి కేసు కూడా నమోదు చేశాము. కానీ ఈ టీడీపీ ప్రభుత్వంలో కూడా మళ్ళీ అదే రోడ్డు శాంక్షన్ చేయించుకుని వచ్చారు. మేము మళ్ళీ గ్రీవెన్స్ సెల్లో కూడా కలెక్టర్ గారికి పెట్టాం సార్. సర్వే చేసి రోడ్డు వేయాలని చెప్పి సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా అర్జీలు ఇచ్చి ఉన్నాము. కానీ మేము లేని సమయంలో ఈ పంచాయతీ రోడ్డు అనేది వేయటం జరిగింది. మా సర్వే చేసి మా స్థలం వాళ్ళు చేసి మిగతా దాంట్లో వేసుకోమని కూడా చెప్పాము. కానీ పంచాయతీ సెక్రటరీ గారు ఏమి మా మాట లెక్క చేయకోకుండా ఈ రోడ్డుని నిర్మాణం చేశారు. దా మా సొంత స్థలంలో మా ప్లేస్లో పెట్టుకున్న కారుని మాకు పరిణయం లేకోకుండా, మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకోకుండా ఈ రకంగా వేసేసి మా కార్ని నాశనం చేశారు. టైర్లు మొత్తం కాంక్రీట్తో నిండిపోయి రోడ్లో ఇరుక్కుపోయింది కారు.
ఈ రోడ్డు సొ- ఐదు అడుగులు నా స్థలంలో పడింది సార్. ఆల్రెడీ మూడు నెలల క్రితం నేను స- సర్వేర్ గారికి చలానా కూడా కట్టాను. గ్రీన్ సెల్లో కూడా పెట్టాను సార్. ఒక వారం చేసి రోడ్డు వేయాలని చెప్పి సెక్రటరీ గారికి అర్జీ పెట్టాను. కాంట్రాక్టర్ అచ్చించెట్టి భాను గారు ఆయనకు కూడా చెప్పాను. మేము ఇప్పుడైతే రోడ్డు వేసేసేస్తాము, సర్వేలు గిర్వేలు ఏం చేయము, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోని రోడ్డు వేసేస్తామని ఈ రోడ్డు ఈ రకంగా నిర్మాణం చేశారు. దీనివల్ల మేము చాలా పరువు నష్టం జరిగింది. ఆస్తి మా వస్తువు కూడా డ్యామేజ్ అయింది సార్. మాకు న్యాయం జరగట్లేదు. మాకు ఎలాగైనా సరే న్యాయం చేయించి అక్రమంగా నిర్మించిన ఈ కట్టడాలను తొలగించి మాకు రోడ్డు విశాలం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం సార్. సంబంధిత అధికారులు మాకు ఈ విషయంలో సాయపడాలని కోరుతున్నాం.